అందరికీ నమస్కారం. మూడం అంటే ఏమిటి? పురాణాలలో గ్రహాలు వాటి సంచారానికి అధిక ప్రాధాన్యత ఉంది. మూడం అనేది గ్రహాల స్థితి కారణంగా శుభకార్యాలకు అనుకూలం కాని సమయాన్ని సూచిస్తుంది. నవగ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి. వీటిలో భూమి కూడా ఓ గ్రహమే. భూమి సూర్యుడు ఒక గ్రహానికే ఒక వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం భూమి మీద ఉన్నవారికి కనపడదు. దీన్నే అస్తంగత్వం లేదా మూడం అంటారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదని అంటారు. ఇక మూడాలు రెండు రకాలు: గురుమూఢం, శుక్రమూఢం. గురుమూఢం: గ్రహాలకు రాజు సూర్యుడు. సూర్యుడికి అత్యంత సమీపంలోకి ఏ గ్రహమైనా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోయి బలహీనమవుతుంది. అలా గురుగ్రహం సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమౌఢ్యం, శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమౌఢ్యం వస్తుంటాయి. ఆ సమయంలో ఆ గ్రహాలు బలహీనంగా మారిపోతాయి. అందుకే గురు శుక్ర గ్రహాలు సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు మూడాలుగా పరిగణించి ఆ రోజుల్లో ఎలాంటి పనులు చేయకూడదు అని చెప్తారు. ఎందుకంటే ఏ శుభకార్యానికి అయినా గురు శుక్ర గ్రహాల బలమే ప్రధానం అంటారు. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేసినా కలిసిరాదని పండితులు చెప్తున్నారు. మూడాల్లో చేయకూడని పనులు: శుభగ్రహాలైన గురు శుక్రులు బలహీనంగా ఉంటారు కాబట్టి మూడాల్లో వివాహాది శుభకార్యాలు జరపకూడదని పండితులు చెప్తున్నారు. లగ్నపత్రికలు రాసుకోవడం, వివాహానికి సంబంధించిన మాటలు మాట్లాడుకోకూడదని అంటున్నారు. పుట్టు వెంట్రుకలు తీయించడం, గృహ శంకుస్థాపనలు వంటి పనులు చేయకూడదు. అలాగే ఇల్లు మారడం వంటివి కూడా చేయకూడదని పండితులు సూచిస్తున్నారు. మూడాల్లో ఇవి చేయవచ్చు. మూడాల్లోనూ కొన్ని పనులు చేయవచ్చట. అన్నప్రాసన, ప్రయాణాలు చేయవచ్చని పండితులు చెప్తున్నారు. ఇంటి రిపేర్లు చేసుకోవడం, భూములు కొనడం, అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం వంటి పనులు కూడా చేయవచ్చని అంటున్నారు. నూతన ఉద్యోగాల్లో చేరడం, విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళడం, నూతన వాహనాలు కొనుగోలు చేయడం, నూతన వస్త్రాలు కొనుక్కోవడం వంటివి చేయవచ్చని పండితులు చెప్తున్నారు. చూశారు కదండి, ఈ video మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.